తాళ్ళరేవులో తెలుగు యువత ఆందోళన చేపట్టారు. నిరుద్యోగులకు నష్టం కలిగించే ఏపీపీఎస్సీ నిలిపివేయాలని, చట్టవిరుద్ధంగా విడుదల చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కోరంగి పోలీస్ స్టేషన్లో యువత కార్యదర్శి ధూళిపూడి వెంకటరమణ బాబీ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేశారు. తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి Dhulipudi Venkataramana Andhra Pradesh Public Service Commission Group One పరీక్షల్లో అక్రమాలకు, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఏపీపీఎస్సీ చైర్మన్ గౌతమ్ సవాంగ్పై చర్యలు తీసుకోవాలని కోరుతూ వారి మీద కఠినమైన సెక్షన్ల కింద కేసులు నమోదు చేయాలని, నిరుద్యోగులకు న్యాయం చేయాలని కోరుతూ తాళ్ళరేవు మండలం Korangi police station head constable లోవరాజుకి complaint ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఎన్నో సంవత్సరాలుగా వెయిట్ చేసి గ్రూప్ వన్ పరీక్షలకు అప్లై చేసుకుని పరీక్షలు రాసిన తర్వాత మూల్యాంకనంలో భారీగా అక్రమాలకు పాల్పడ్డారని, రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడని, ఏపీపీఎస్సీ చైర్మన్ గౌతమ్ సవాంగ్ అక్రమదారులకు కొమ్ము కాశాడని, జరిగిన అక్రమాలపై కేసు నమోదు చేసి నిరుద్యోగులకు న్యాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత నాయకులు టేకుమూడి వీర వెంకట సత్యనారాయణ, వాడ్రేవు ప్రవీణు, ఇంధన మహేష్, చంద్రాల కృష్ణ, పలివెల వెంకటరమణ, నూకరాజు, రాము, పిచ్చెట్టి శ్రీను, రాయుడు సింహాచలం, గుత్తుల వెంకటరమణ, జువ్వది తాతాజీ, వెంటపల్లి కుమారు, కొప్పిశెట్టి చంటి, మందాల సత్యనారాయణ, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సవాంగ్ గారి మీద, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద కాపీ కావాలి. ఎఫ్ఐఆర్ వెంటనే ఎవరు కదా ఇచ్చేస్తారా? రా ఒరే, ఇలా రా. సార్ ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిదిలో ఏపీఎస్పి సంబంధ ఎస్పీ సంబంధించి నోటిఫికేషన్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో అన్నీ కూడా అవకతవకలు జరిగిన సంగతి మొత్తం అందరికీ తెలిసిందే. ఏదైతే ఏపీపీఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారో ఆ నోటిఫికేషన్ సంబంధించి అప్పటి చైర్మన్ అయినటువంటి రామాంజనేయులు గారి మీద, అలాగే గౌతమ్ సవాంగ్ గారి మీద, ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద కూడా తగిన చర్యలు తీసుకోమని చెప్పి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మన ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం కోరంగి పోలీస్ స్టేషన్లో తెలుగు యువత ఆధ్వర్యంలో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈ ఫిర్యాదు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం మరియు జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ఐదు సంవత్సరాల్లో యువతను మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి మీద, అలాగే ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో నోటిఫికేషన్ తప్పు నోటిఫికేషన్ ఇచ్చిన అధికారుల మీద కూడా చర్యలు తీసుకోమన్నాం. యువతను కూడా ఒకసారి మేల్కొనమంటున్నాం. గత ఐదు సంవత్సరాల్లో యువతకి ఒక్క ఉపాధి అవకాశాలు కూడా కల్పించలేదు. కాబట్టి రేపు ఇరవై ఇరవై నాలుగులో మనకి మే పదమూడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరియు యువతకు ఆదర్శమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ప్రధానమంత్రి మోడీ గారు ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఉమ్మడి కూటమిని బలపరచమని చెప్పి యువతను కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మళ్ళీ మా యూత్ సభ్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వైఎస్ఆర్సీపీ పార్టీ అనంగ అనుచరులకి వారి యొక్క అధినేతల కనుసన్నల్లో మెయిన్స్ పరీక్ష నిర్వహించడం, అందులో అర్హులకి న్యాయం జరగకపోవడం, అర్హత కలిగినటువంటి పోస్ట్ గ్రాడ్యుయేట్స్ గ్రాడ్యుయేట్స్ వారు ఆవేదన వ్యక్తం చేయడం, హైకోర్టుకు వెళ్ళడం ద్వారా హైకోర్టు దీని మీద సమగ్ర విచారణ జరిపి అప్పుడు ఏదైతే మెయిన్స్ జరిపించారో దాన్ని మళ్ళీ తిరిగి నిర్వహించాలని, అది పూర్తిగా విద్యార్థులు నష్టం చేకూర్చిందని హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వుల మీద ఈరోజు రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి అయినటువంటి ధూళిపూడి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో కోరంగి పోలీస్ స్టేషన్ పరిధిలో ఏపీపీఎస్ అప్పటి చైర్మన్ సవాంగ్ గారు మరియు సెక్రటరీ అయినటువంటి ఆంజనేయులు గారు, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద పూర్తి చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే ఇందులో అధికారులు, నాయకులు ఈ ఇందులో పాల్గొన్నారో ఈ ఇటువంటి కా కార్యకలాపాలు నిర్వహించిన అందరి మీద చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది.